చంద్రిక మెడలోని తాళిని తీసి రమాదేవికి ఇచ్చింది తలుచుకుంటూ ఒక సోఫా దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అంతలో హర్షవర్ధన్ అక్కడికి వచ్చి కోపంగా నిలబడి చంద్రికను చూస్తూ ఉంటే ఏడుస్తూనే చంద్రిక పైకి లేచి నిలబడుతుంది. అంతలో హర్షవర్ధన్ తన చేతిలో ఉన్న తాలిబొట్టును చూపిస్తాడు. దానితో చంద్రిక సంతోషపడుతుంది. నీకు విలువే ఇవ్వని మనిషి నీ మెడలో ఉన్న తాళిని తీసి ఇవ్వమంటే అలా తీసి ఇచ్చేవేయడమేనా అని హర్షవర్ధన్ కోపంగా అడుగుతూ ఉంటే, అంటే అమ్మగారు అడిగారు కదా అని చంద్రిక తడబడుతూ చెప్తుంది. మాట్లాడకు చంద్రిక, నేను కట్టిన తాళిని తీయాలి అంటే నేను పోయిన తర్వాతే తీయాలి అని హర్షవర్ధన్ అనేసరికి చంద్రికకు మళ్ళీ బాధ అనిపించి, ఏమండి అలా మాట్లాడకండి అని తన నోరిని మూసేస్తుంది. మరి నువ్వు చేసిందేంటి? నేను కట్టిన తాళిని ఇంకెవరి కోసమో నువ్వు తీయడమేంటి? అమ్మగారు ఒకవేళ నీ ప్రాణాలను అడిగితే అలాగే తీసి ఇచ్చేస్తావా? ఇచ్చేటివి కొన్నుంటాయి, ఇవ్వకూడనివి కొన్నుంటాయి. అవి మనం అర్థం చేసుకోవాలి. ఇంకెప్పుడైనా సరే ఇంకెవరైనా సరే ఈ తాళిని తీసివ్వు అంటే ఎప్పుడూ కూడా తీసివ్వకు అని చంద్రిక చేతిలో తాలిబొట్టును పెట్టేసి హర్షవర్ధన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా రమాదేవి సైడు నుంచి విని ఉంటుంది. కోపంతో రమాదేవి చంద్రిక దగ్గరికి వచ్చి చిటికేసి మరిసి తనను బెదిరించి, నేను ఇంట్లో ఏది జరగకూడదు అనుకుంటానో అదే జరుగుతుంది. నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదా? నాకు నచ్చని పనినే పదే పదే చేస్తూ ఉంటావు. మాటలతో ఇక నువ్వు మారవని నాకు అర్థమైపోయింది. నీకిలా చెప్తే అర్థం కాదు అని రమాదేవి కోపంతో రగిలిపోతూ ఉంటే చంద్రిక భయపడుతూ, అమ్మగారు ఆయనే తెచ్చిచ్చారు అని మెల్లగా చెప్తుంది. ఆయనేంటే ఆయన? అయ్యగారిని పట్టుకొని ఆయన అంటున్నావు అంటే మీ ఇద్దరి మధ్యలో బంధం ఎంత గట్టిగా ఉందో నాకు అర్థమవుతుంది. అయినా నీకిలా చెప్తే అర్థం కాదే, రా అని చంద్రిక చేతిని పట్టుకొని మరి జర జర ఈడ్చుకుంటూ రమాదేవి తనని ఫ్రీజర్ రూంలోకి తీసుకుని వెళ్ళి అక్కడ నిలబెడుతుంది. ఇంతకుముందు లేనంత బంధం ఈ మధ్యలో మీ మధ్య ఎక్కువగా ఏర్పడుతున్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడూ లేంది నీ స్థాయికి దిగజారి నీ గురించి ఆలోచించేలా చేస్తున్నావు. రాజభవనంలో ఉండాల్సిన రాజు పనిదాని గుడిసె ముందు పచార్లు కొడుతూ ఉంటే ఎలా ఉంటుంది? ఈ విషయం పని వాళ్లకు బయటి వాళ్లకు తెలిస్తే నా పరువు ఏం కావాలి? ఎప్పుడూ తల ఎత్తుకొని బతికే ఈ రమాదేవి నీ వల్ల తల దించుకొని బతకాలా అని కోపంతో రమాదేవి అంటూ ఉంటే, నేనేమి చెప్పలేదమ్మా, అయ్యగారే వచ్చి మాట్లాడారు, ఇంకెప్పుడూ నేను ఇలాంటి తప్పు చెయ్యను, నన్ను క్షమించండి అని చంద్రిక బతిమిలాడుతూ ఉంటే, ఏయ్ ఎన్నిసార్లు చెప్పినా సరే నీలో అస్సలు మార్పు రావడం లేదు. ఎంత పనిష్మెంట్ ఇచ్చినా సరే నువ్వు దారికి రావడం లేదు అంటే నేను ఎన్ని శిక్షలు వేసినా సరే అవి నీకు సరిపోవడం లేదనే కదా. అందుకే ఈసారి నేను నీకు డోస్ పెంచుతున్నాను. ఈ శిక్ష నువ్వు భరించలేకపోతావు.
ఇక పైన ఎప్పుడైనా ఆయనతో మాట్లాడాలి అంటే నిద్రలో కూడా నేను వేసిన శిక్షే నీకు గుర్తుకు రావాలి. అందుకే ఈ రోజంతా కూడా ఈ కోల్డ్ రూమ్లోనే ఇక్కడే పడిచావు అని చంద్రికను అక్కడ తోసేసి రమాదేవి బయటికి వెళ్ళి డోర్ని లాక్ చేసేస్తుంది. చంద్రిక కోల్డ్ రూమ్లో ఆ చల్లదనానికి వణుకుతూ అలాగే నిలబడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ ప్రేమ్ లాన్లో తిరుగుతూ ఉంటే అతనికి హాస్పిటల్ నుంచి కాల్ వస్తుంది. ఎవరు అని అడిగితే, సార్ మేము హాస్పిటల్ నుంచి కాల్ చేశాము, అతనికి ఆపరేషన్ చేయాలంటే మీరు ఇంకా 1,00,000 రూపాయలు కట్టాలి అని చెప్తారు. అదేంటి మేడం, ఇంకా మీరు ఆపరేషన్ చేయలేదా? ఇంకా ఆపరేషన్ చేసేసారేమో, ఆ విషయం చెప్పడానికి ఫోన్ చేశారేమో అనుకున్నాను. అయినా 1,00,000 రూపాయల కోసం నాకు ఫోన్ చేయడం ఏంటి? నా కార్డు మీ దగ్గరే పెట్టాను కదా, మీకెంత కావాలంటే అంత వాడుకోండి అని ప్రేమ్ అనేసరికి, లేదు సార్, ఆ 1,00,000 రూపాయలు డ్రా అవ్వట్లేదు, మీ కార్డ్ని నేను 3 టైమ్స్ యూజ్ చేశాను, కార్డు బ్లాక్ అని చూపిస్తుంది సార్ అని అక్కడున్న రిసెప్షనిస్ట్ చెప్తూ ఉంటే, అదేంటి నా కార్డ్ బ్లాక్ అవ్వడం ఏంటి? అసలు నా కార్డు బ్లాక్ అయ్యే ఛాన్సే లేదు, నా కార్డ్స్ అన్నీ కూడా వర్కింగ్లోనే ఉంటాయి, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి అని ప్రేమ్ గట్టిగా అంటాడు. లేదు సార్, ఇప్పటికే మేము చాలాసార్లు ట్రై చేశాము, అందుకే మీకు కాల్ చేశాము, అమౌంట్ ఇస్తే ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది అని రిసెప్షనిస్ట్ చెప్పగానే, సరే నేను ఒకసారి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకొని మీకు కాల్ చేస్తాను అని ప్రేమ్ బ్యాంక్ అతనికి ఫోన్ చేస్తాడు. హలో, ఏంటండి నా కార్డ్స్ బ్లాక్ అయ్యాయంట, అసలు నా కార్డులో నుంచి అమౌంట్ వెళ్ళట్లేదు, ఏం జరిగింది అని ప్రేమ్ అడిగేసరికి, మీ మదర్ ఆ కార్డ్స్ని బ్లాక్ చేయమని చెప్పారు సార్, మీ కార్డ్స్నే కాదు మీ బ్యాంక్ అకౌంట్స్ అన్నింటినీ కూడా బ్లాక్ చేయమని చెప్పారు అని మేనేజర్ చెప్పగానే ప్రేమ్ షాక్ అయిపోతాడు. ఏంటి మా మామ్ అలా చెప్పిందా, ఎందుకు అలా చెప్పింది అని ప్రేమ్ అనగానే, ఏమో సార్ మాకు తెలియదు, మేడమే మాకు కాల్ చేసి బ్లాక్ చేయమన్నారు, అందుకే బ్లాక్ చేశాం అని మేనేజర్ సింపుల్గా చెప్పేసరికి, సరే అయితే నేనే మామ్ని అడుగుతాను అని ఫోన్ పెట్టేసి భయం భయంగా ప్రేమ్ రమాదేవి దగ్గరికి వెళ్తాడు. మామ్, నా కార్డ్స్ని ఎందుకు బ్లాక్ చేయమని చెప్పావు అని ప్రేమ్ అనగానే, నీకు కార్డ్స్ ఇచ్చింది నీకోసం నువ్వు ఖర్చు పెట్టుకుంటావని, దాన ధర్మాలు చెయ్యడానికి కాదు అని రమాదేవి అంటుంది. అది కాదు మామ్ అని ప్రేమ్ అనబోతూ ఉంటేనే, రీసెంట్గా నీ ట్రాన్సాక్షన్ నుంచి 5 lakhs ఎక్కడో హాస్పిటల్లో కట్టినట్టు చూపిస్తుంది, 5 lakhs bill ఎవరికి కట్టావు అని రమాదేవి నిలదీసి అడిగేసరికి, ఎవరో ఒక పెద్ద ఆయన మామ్, తను ప్రాబ్లంలో ఉన్నాడు, అతనికి ప్రాణాల మీదికొచ్చింది, అందుకే హాస్పిటల్లో కట్టాను అని ప్రేమ్ చెప్తాడు. నీకు సహాయం కావాలంటే చూడు, కనుచూపు మేరలో ఒక్కరు కూడా కనబడరు. అదే నువ్వు ఎవరికైనా సహాయం చేస్తున్నావు అని తెలిస్తే ఇంటి ముందు పెద్ద క్యూ లైనే ఏర్పడుతుంది.
మనకు ఆస్తులున్నది అనాథలకి ఖర్చులు పెట్టడానికి కాదు అని రమాదేవి అంటూ ఉంటే, ఆపదలో ఉన్న మనుషులను ఆదుకోవడం మంచి పనే కదా మామ్ అని ప్రేమంటాడు. ఆ మాట నువ్వు సంపాదించినప్పుడు చెప్పు, నువ్వు సంపాదించిన డబ్బులో నుంచి ఖర్చు పెట్టుకో అని రమాదేవి తేల్చేసి చెప్పే వరకు అలా అనకు మామ్, ఇంకొంచెం డబ్బులు ఇచ్చేస్తే అతను బతికిపోతాడు అని ప్రేమ్ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. అసలు నీ ఖర్చులకు డబ్బులు ఇవ్వడమే వేస్ట్ అని నేను అనుకుంటూ ఉంటే ఇంకెవరికో దానం చేయడానికి అడుగుతున్నావు, అస్సలు ఒక్క రూపాయి కూడా ఇచ్చేదే కుదరదు, గెట్ అవుట్ అని బెదిరించేసరకు ప్రేమ్ ఏమీ మాట్లాడకుండా దీనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయి ఆలోచిస్తూ లాన్లో కూర్చుంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన చామంతి ప్రేమ్ దిగులుగా కూర్చోవడం గమనించి అతని దగ్గరికి వచ్చి, ఏమైంది డ్రైవర్ బాబు, ఎందుకలా ఉన్నావు అని పిలిచినా కూడా ప్రేమ్ పలకకుండా ఆలోచిస్తూనే ఉంటాడు. తను చేయితో ప్రేమ్ని కదిలించి మరీ ఏమైంది చెప్పు డ్రైవర్ బాబు అని అడుగుతూ అక్కడ చైర్లో కూర్చుంటుంది. ప్రేమ్ జరిగిందంతా కూడా చెప్తాడు. ఆ పెద్దాయన్ని బతికించడానికి ఇంకొక 1,00,000 రూపాయలు కడితే చాలు చామంతి, అవి అమ్మగారిని అడిగితే ఇవ్వనన్నారు అని బాధగా అనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం అని చామంతి అడుగుతుంది. అదే ఏం అర్థం కావట్లేదు అని ప్రేమ్ అనగానే మరి పెద్దయ్య గారిని అడుగుదామా అని చామంతి అంటుంది. అమ్మగారికి తెలియకుండా అయ్యగారు ఏదైనా హెల్ప్ చేశారు అంటే ఇంట్లో చాలా పెద్ద యుద్ధం జరుగుతుంది అని ప్రేమ్ చెప్తాడు. అది నిజమే, అమ్మగారు కాదన్నది ఇంట్లో ఏదీ జరగకూడదు, లేదన్నది అసలు ఇవ్వనే కూడదు అని చామంతి అంటూ ఉంటే, నా కండ్ల ముందు ఒక ప్రాణం పోతుంది అని తెలుస్తూ ఉంటే నాకు అసలు ఏమీ తొయ్యడం లేదు అని ప్రేమ్ బాధపడుతూ ఉంటే, ఇప్పటికిప్పుడు 1,00,000 రూపాయలు అంటే ఎలా సర్దుబాటు చేయగలం అని చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. నాకైతే ఏ దారి కనిపించడం లేదు చామ్, నా చాతకానితనానికి ఆ పెద్దాయన ప్రాణం ఎక్కడ పోతుందో అని చాలా భయమేస్తుంది అని ప్రేమంటాడు. ఇంతలో చామంతికి వాళ్ళ నాన్న కొనించిన బంగారు బుట్టాలు గుర్తుకు వస్తాయి. ఆ బుట్టాలను తీసుకున్నప్పుడు వాళ్ళ నాన్న ఎంత ప్రేమగా ఆ బుట్టాలను తీసుకొచ్చి ఇచ్చింది, అవి ఎప్పుడూ తన గుర్తుగా ఎలా పెట్టుకోమన్నది అంతా చామంతి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తరువాత, నన్ను క్షమించండి నాన్న, ఎవరో ఒక పెద్ద ఆయన ప్రాణం ఆపదలో ఉందంట, అందుకే నువ్వు ప్రేమగా ఇచ్చిన ఈ బుట్టాలను నేను అమ్మేయాల్సి వస్తుంది. మాలాగే ఆయనకు కూడా బిడ్డలు ఉండి ఉంటారు కదా, వాళ్ళెవరో కూడా తెలియదు, వాళ్ళకు కూడా బాధగా అనిపిస్తుంది కదా నాన్న, అందుకే నువ్వు ప్రేమగా ఇచ్చిన బుట్టాలను అమ్మేస్తున్నాను, నన్ను క్షమించు నాన్నా అని ఆ బంగారు కమ్మల్ని గుండెల దగ్గర పెట్టుకుని బాధపడి తర్వాత కన్నీళ్లు తుడుచుకుని ప్రేమ్ దగ్గరికి వచ్చి ఆ బుట్టాలను ఇస్తుంది. ఇవి ఎందుకు చామంతి అని ప్రేమ్ అడిగితే, ఆ పెద్ద ఆయనకి సహాయం చేయాలి అన్నావు కదా, ఈ బుట్టాలని అమ్మితే 1,00,000 పైనే వస్తుంది అని చామంతి అంటుంది. వద్దులే చామంతి, ఇవి అమ్మితే నీ వాళ్ళు ఏమైనా అనుకుంటారో ఏమో, నిన్నేమైనా అంటారేమో అని ప్రేమ్ బాధగా చెప్తాడు. ఒక మంచి కోసం నేను డబ్బు కోసమని ఈ గోల్డ్ నమ్మేశాను అని చెప్తే మా వాళ్ళు కూడా ఏమీ అనరులే చిన్నబాబు. ముందు ఇవి తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో డబ్బులు కట్టి ఆ పెద్దాయనని కాపాడు అని చామంతి అంటూ ఉంటే, నీ స్థాయి చిన్నదే అయినా నీ మనసు చాలా పెద్దది చామంతి అని ప్రేమంటాడు. అవును మరి, నా స్థాయి చాలా చిన్నది, నువ్వేమో కోటీశ్వరుడివి, అందుకే కదా 5 లక్షలు తీసుకెళ్లి హాస్పిటల్లో కట్టేశావు. స్థాయిదేముంది బాబు, అదున్న వాళ్ళందరూ కూడా మంచివాళ్ళు కాదు కదా. నీ మనసు చాలా గొప్పది, నీ స్థాయిని మరిచి నువ్వు 5 లక్షలు అతనికి కట్టావు. ఒక ప్రాణాన్ని ఎలా కాపాడాలా అని ఆలోచిస్తున్నావు. నీకంటే గొప్ప మనసు, నీకంటే గొప్ప స్థాయి ఇంకెవరికైనా ఉంటుందా డ్రైవర్ బాబు? ఇవన్నీ పక్కన పెట్టి ముందు వెళ్ళి ఆ డబ్బులేవో కట్టు అని గోల్డుని ప్రేమ్కి ఇవ్వబోతూ ఉంటే, నువ్వు కూడా నాతో రా చామ్, ఆ పైసలేదో నీ చేతులతోనే కడదువు కాని అని ప్రేమ్ అనగానే చామంతి కూడా సరే అని ప్రేమ్తో పాటు బయటికి వెళ్తుంది. ఇక ఇక్కడ హర్షవర్ధన్ వాళ్ళమ్మ చంద్రిక కోసం ఇల్లంతా వెతుకుతూ కనబడ్డ పని మనిషినల్లా చంద్రిక కనిపించిందా అని అడుగుతూ ఇల్లు మొత్తం తిరగాడుతూ ఉంటుంది. చంద్రిక ఎక్కడా కనబడకపోవడంతో అసలు చెప్పకుండా ఎక్కడికెళ్ళింది చంద్రిక అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా గోల్డ్ షాప్కి వచ్చేస్తారు. అక్కడ తాకట్టు పెడితే ఎంతొస్తుంది, అమ్మితే ఎంతొస్తుంది అని చామంతి కనుక్కుంటూ ఉంటుంది. ఇక అమ్మితేనే సరైన డబ్బులు వస్తాయి అని అమ్మని సేటికి ఇస్తూ ఉంటే ప్రేముండి, వద్దు, అది మీ నాన్న జ్ఞాపకం అన్నావు కదా, ఎందుకని అమ్ముతావు, దాన్ని తాకట్టు పెట్టు అని అంటాడు. తాకట్టు పెడితే వచ్చే డబ్బులు సరిపోవడం లేదు కదా బాబు, అందుకే దీన్ని అమ్మేస్తున్నాను అని చామంతి అంటుంది. మీ నాన్న ఎంతో ప్రేమగా తన జ్ఞాపకంగా ఉంచుకోమని ఇచ్చిన కమ్మలు కదా చామంతి, ఒకసారి ఆలోచించు అని ప్రేమ అనేసరికి జ్ఞాపకాలు మళ్ళీ తిరిగి వస్తాయి. ఒకవేళ మా నాన్న ఇదే పరిస్థితిలో ఉంటే నేను ఇలాగే ఆలోచిస్తానా? ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అమ్మేసి హాస్పిటల్ బిల్లు కట్టేస్తాను కదా, ఆయన కూడా మా నాన్న లాంటి వారే కదా, అందుకే అని చెప్పేసి వచ్చిన డబ్బులను తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతారు. హాస్పిటల్కి వెళ్లే దారిలో చాలా thanks చామంతి, నన్ను క్షమించు, నీ జ్ఞాపకాన్ని అమ్మించేశాను అని ప్రేమ్ బాధపడుతూ చెప్తూ ఉంటే, నీ దగ్గరున్న డబ్బులన్నీ కూడా ఎవరికోసమో నువ్వు కూడా అంతా ఇచ్చేశావు కదా, పుణ్యమంతా నీకే రావాలా, ఆ పుణ్యంలో నాకు కూడా భాగం కావాలి కదా. మన కోసం మనం ఎప్పుడూ ఉంటాము డ్రైవర్ బాబు, కానీ ఎదుటి వాళ్ళ కోసం మనం నిలబడ్డప్పుడే మనం మనుషులం అని మనకి గుర్తుకొస్తుంది. నువ్వు అంతలా ఆలోచించకు, ఆ పెద్దాయన కోసం నేను కూడా కొంచెం సహాయం చేస్తున్నాను పద అని ఇద్దరూ కలిసి రోడ్డు మీద అలాగే నడుచుకుంటూ వెళ్తూ ఉంటే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కనబడుతుంది. చామంతి ఆ టెంపుల్ని చూడగానే మనం లోపలికెళ్ళి ఒక్కసారి దర్శించుకుందామని చెప్తుంది. దాంతో ప్రేమ్ కూడా ఏమీ మాట్లాడకుండా చామంతి వెనకాలే గుడిలోకి వచ్చేస్తాడు. ఇక తను తెచ్చిన డబ్బులని స్వామివారి పాదాల దగ్గర ఉంచి పూజ చేయమని పంతులు గారికి ఇస్తుంది. పంతులు గారు పూజ చేస్తూ ఉంటే చామంతి తన మనసులో వేడుకుంటూ ఉంటుంది.
స్వామి, ఎవరో పెద్ద ఆయన ఆపదలో ఉన్నారు అంటే నా బంగారాన్ని అమ్మి మరీ మా నాన్న జ్ఞాపకాన్ని పోగొట్టుకొని మరీ ఈ డబ్బులను తీసుకుని వచ్చాను. ఈ డబ్బులతో ఆయనకి ఆపరేషన్ జరిగితే ఆయన ఆరోగ్యం కుదుటపడేలా చెయ్యి స్వామి. అలాగే మా నాన్న ఎక్కడున్నారో నాకు తెలియడం లేదు. మా నాన్న దగ్గర నుంచి ఒక్క ఫోన్ కూడా రావడం లేదు. మా నాన్న ఎక్కడున్నా క్షేమంగా ఉండి త్వరగా నాకు కాల్ చేసేలా చూడు తండ్రి. మా నాన్న ఫోన్ చేయకపోతేనే నేను ఇంత బాధపడుతున్నాను. ఆ పెద్దాయన ఎవరో ఏంటో, వాళ్ళ వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో అసలు ఏ వివరాలు తెలియడం లేదు. ఆ పెద్దాయన గురించి తెలియక వాళ్ళ పిల్లలు ఇంకెంత బాధపడుతున్నారో స్వామి. ఆయన త్వరగా కోలుకొని వాళ్ళ వాళ్ళని త్వరగా చేరుకునేలా దీవించు తండ్రి అని మనసులో ప్రార్థిస్తూనే ఉంటుంది. ఇక చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా హాస్పిటల్ని చేరుకుంటారు. చామంతి మాత్రం ఆ పెద్దాయన రూమ్ వైపుకే వెళుతూ ఉంటే ప్రేమ్ మాత్రం డాక్టర్ కోసం అటు ఇటు చూస్తూ ఉంటాడు. చామంతి రూమ్ వైపు వెళ్తూ ఉంటే ఎందుకు చామంతి అటు వెళ్తున్నావని అడుగుతాడు. ఆ పెద్దాయన్ని ఒకసారి చూసొద్దాం బాబు అని చామంతి అంటే ముందు బిల్లు కట్టేసొద్దాందా, తర్వాత ఇద్దరం కలిసి చూద్దాం అని చామంతిని రామచంద్రయ్యను చూడకుండానే అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక రిసెప్షనిస్ట్కి చామంతి డబ్బులు ఇవ్వగానే ఆమె లెక్క పెట్టుకుని 25,000 ఎక్కున్నాయని తిరిగి ఇచ్చేస్తుంది. లేదు లేదు, అవి కూడా మీ దగ్గరే పెట్టుకోండి, ఆపరేషన్ అయిన తర్వాత మందులకు వాటికి అవసరం పడుతుంది కదా అని చామంతి అనగానే ప్రేమ్ చామంతి వైపు షాకింగ్గా చూస్తాడు. అంతే కదా డ్రైవర్ బాబు, మళ్ళీ అప్పటికప్పుడు డబ్బులు కావాలి అంటే నువ్వు ఎక్కడికి పరిగెడతావు చెప్పు అని చామంతి ప్రేమగా అనేసరికి ప్రేమ్ కూడా కరెక్టే కరెక్టే అని అంటూ ఉంటాడు. ఇక రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటే నా చేతులతో ఎందుకు కట్టించావు డ్రైవర్ బాబు, ఎక్కువ అమౌంట్ కట్టింది నువ్వే కదా, ఇవి కూడా నువ్వే కట్టాల్సిందే అని చామంతి అడుగుతూ ఉంటే నేను నా దగ్గరున్న డబ్బులను కట్టాను చామంతి, కానీ నువ్వు మీ నాన్న జ్ఞాపకాన్ని అమ్మి మరీ కట్టావు, అందుకే నువ్వే గొప్ప, అందుకే నీ చేతులతో ఇప్పిస్తే అతనికి మంచి జరుగుతుందని నీ చేతులతో కట్టించాను అని ప్రేమ్ అంటాడు. ఆ తర్వాత ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా రామచంద్రయ్య ఉన్న గదిలోకి వెళ్తారు. రామచంద్రయ్య అటువైపు తిరిగి ఉండడంతో చామంతి రామచంద్రయ్య ముఖాన్ని చూడదు. ఆ తర్వాత అతని కండిషన్ని చూసి చామంతి కండ్లు మూసుకుంటుంది. ప్రేమ్ ఎందుకలా మూసుకున్నావని అడిగితే నేను అతన్ని చూడలేను, నాకు బాధగా అనిపిస్తుంది అని చామంతి అంటుంది. సరే అయితే నీ ఇష్టం, అలాగే ఉండు అని ప్రేమ్ అనగానే చామంతి సరే మనం తెచ్చిన దేవుడి దగ్గర నుంచి తెచ్చిన కుంకుమని అతనికి పెట్టండి, మంచి జరుగుతుంది అని చామంతి చెప్పగానే అదేదో నువ్వే పెట్టులే చామంతి అని ప్రేమంటాడు. నేను చెప్పాను కదా అతన్ని చూస్తే నేను తట్టుకోలేనని అని చామంతి కండ్లు మూసుకొని చెప్తూ ఉంటే దానికి కండ్లు తెరవాల్సిన అవసరం లేదులే, నేను తీసుకెళ్తాను నువ్వు పెట్టు అని రామచంద్రయ్య దగ్గరికి చామంతిని ప్రేమ్ తీసుకుని వెళ్తాడు. తన చేతులతో రామచంద్రయ్యకి బొట్టు పెట్టిస్తాడు.
మరి కన్న తండ్రి అంత దగ్గరగా ఉన్నా సరే చామంతి చూడలేకపోతుందా? లేక బొట్టు పెట్టే సమయంలో తండ్రి శరీర స్పర్శను తాకి తన తండ్రే అని గుర్తుపడుతుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.